తెలంగాణ లో ఎన్నికల నగార మోగింది. పంచాయతీ ఎన్నికల డేట్లను ప్రకటించింది. రాష్ట్ర ఎన్నికల అధికారిని రాణి కుముదిని ఎన్నికల కోడ్ అమల్లోకి తీసుకొచ్చింది. 3 విడతలుగా పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. అయితే డిసెంబర్ 11, 14, 17వ తేదీల్లో ఎన్నికలు జరుగుతాయి. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ జరగనుంది. అదే రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ మొదలు కానుంది. ఫిర్యాదుల కోసం కాల్ సెంటర్, అలాగే ఈసారి బ్యాలెట్ పేపర్ పైన నోటా గుర్తు కూడా ఉంటుంది అని ఎస్ఎస్సి వెల్లడించింది. ఈ బ్యాలెట్ పేపర్ పైన నోటా గుర్తు ఇంతకు ముందుకు లేదు. ఈవీఎంలకు మాత్రమే ఈ గుర్తు ఉండేది. ఏ అభ్యర్థి నచ్చకపోయినా ఈ నోటా సింబల్ని ఉపయోగించుకోవచ్చు. ఈ నెల 27 నుంచి మొదటి దశ ఎన్నికలు నామినేషన్లు ప్రారంభం కాబోతున్నాయి. 30 నుంచి రెండో విడత నామినేషన్లు ఉంటాయి. డిసెంబర్ 3 నుంచి మూడో విడత ఎన్నికల నామినేషన్లను స్వీకరిస్తారు. రాష్ట్రంలో 1,66,00,000 మంది గ్రామీణ ఓటర్లు ఉన్నారని రాణి కుముదిని చెప్పారు. ఎన్నికల రాష్ట్ర కమిషనర్ రాణి కుముదిని 12,728 సర్పంచ్ స్థానాలు, అలాగే 1,12,242 వార్డు మెంబర్లు ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఫస్ట్ ఫేజ్లో ఈ నెల అంటే నవంబర్ 27 నుంచి 29 వరకు నామినేషన్లను స్వీకరిస్తారు. ఫస్ట్ ఫేజ్ గురించి మాట్లాడినట్లయితే డిసెంబర్ 11న 189 మండలాలలో 4,236 సర్పంచ్లకి, 37,440 వార్డు మెంబర్లకి ఫస్ట్ ఫేజ్లో పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. సెకండ్ ఫేజ్లో నవంబర్ 30 నుంచి డిసెంబర్ 2 వరకు నామినేషన్లను స్వీకరిస్తారు. డిసెంబర్ 14న 193 మండలాలు, 4,333 సర్పంచ్ స్థానాలు, 38,350 వార్డు మెంబర్లకు సెకండ్ ఫేజ్లో పోలింగ్ జరుగుతుంది. అలాగే థర్డ్ ఫేజ్ వస్తే డిసెంబర్ 3 నుంచి 6కి నామినేషన్లను స్వీకరిస్తారు. డిసెంబర్ 17న 182 మండలాలు, 4,159 సర్పంచ్ల స్థానాలు, 36,452 వార్డు మెంబర్లకి థర్డ్ ఫేజ్లో పోలింగ్ జరగనుంది. ఇలా ఈ విధంగా ఎలక్షన్ షెడ్యూల్ అని ఖరారయ్యింది. ఇలా మొత్తం చూసుకుంటే 12,728 గ్రామాలు, 1,12,242 వార్డు మెంబర్సు, అలాగే 564 మండలాలు ఈ విధంగా షెడ్యూల్ను తయారు చేశారు.